Happy new year, happy new year మామా, happy
Happy new year. ఈసారి new year celebrations మంగళగిరిలో ప్లాన్ చేశాం. మరి న్యూ ఇయర్ అంటే కొంచెం హడావుడి ఉండాలిగా. ఒక్క రాత్రిలో జేబులు ఖాళీ అయిపోయాయి. ఎక్కడ చూసినా ఫుల్ జనం. ఎందుకో ఈ సంవత్సరం చాలా బాగుంది. ఎక్కడ చూసినా బిర్యానీలే. అందరూ ఫ్యామిలీస్ తో వచ్చి మరీ తీసుకుంటున్నారు. ఈ ఒక్క రోజులో ఫుల్ బిజినెస్. రెండు రూములు ఫుల్ అయిపోయినాయి. కానీ మాది కొంచెం చిన్న పార్టీ. ఈ పార్టీలో alcohol not allowed, only food party. New year వల్ల జీవితాలే మారవు, కాకపోతే ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకోవడమే. మరెందుకు లేటు, ఇక మొదలెడదాం.
మొత్తం పెట్టరా, మొత్తం పెట్టరా, మొత్తం పెట్టరా.